జనసేన అధినేత pawan kalyan ఆదేశాలతో ప్రకాశం జిల్లా ఒంగోలులో dokka seethamma canteen ఏర్పాటు చేశారు అధికారులు. టీడీపీ జనసేన సమన్వయంతో dokka seethamma క్యాంటీన్ను నిర్వహించారంటారు. అన్నా క్యాంటీన్లతో పాటు dokka seethamma క్యాంటీన్లోని కూడా ప్రజలకు భోజనం అందించనున్నారు. ఒంగోలులో dokka seethamma క్యాంటీన్ ఏర్పాట్లు చేయడం పట్ల టీడీపీ జనసేన కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. dokka seethamma క్యాంటీన్ నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు.
రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలో రావడంతో రాష్ట్రంలో వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు. ఈ నేపథ్యంలోనే రెండు వారాల క్రితం ఏదైతే జనసేన అధినేత pawan kalyan డొక్కా అన్నపూర్ణ, ఆంధ్రలో అన్నపూర్ణగా పేరుగాంచిన dokka seethamma పేరు కూడా ఉంటే బాగుంటుందనే అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే తొలిసారిగా ప్రకాశం జిల్లా ఒంగోలులో dokka seethamma పేరుతోటి క్యాంటీన్ నిర్వహించేందుకు ఇటు టీడీపీ జనసేన నాయకులైతేనేమి కార్యకర్తలు అయితేనేమి ఏర్పాటు చేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన నిర్వాహకులు ఉన్నారు, వారితో ప్రయత్నం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, dokka seethamma పేరుతోటి క్యాంటీన్ ఏర్పాటు చేశారు, రావచ్చు సార్?
మేము మా నాయకుడు pawan kalyan గారి ఆదర్శం కోసం ఈరోజు ఆంధ్రులు అన్నపూర్ణగా పిలుచుకునే dokka seethamma గారి అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టాము. మొబైల్ క్యాంటీను అంటే అన్న క్యాంటీన్ దగ్గరికి అందరూ పోలేరు, ఏజ్డ్ పర్సన్స్, ముసలోళ్ళు, కొద్దిగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్గా ఉండాలి పోలేరు. మేము మొబైల్ క్యాంటీన్ ద్వారా అందరికీ అన్నదానం చేయాలని నిర్ణయం చేసాం. మేము ఈ కార్యక్రమం ఎంత రిస్క్ అయినా సరే మేమైతే చేయదలుచుకున్నాము. మా janasena party నుంచి ఈ రోజున మేము ఈ జిల్లాలో మొదటగా స్టార్ట్ చేస్తున్నాము. రాష్ట్రంలోనే నాకు తెలిసి మేము మొదటగానే ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. దానికి మేము మా నాయకుడికి ముందుగా pawan kalyan గారికి ఆయన ఆదర్శం మేరకు, ఆయన ఆలోచన విధానం మేరకు చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
అయితే ఇప్పటికే చెప్పండి మేడం, రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్ల పేరుతోటి ఇప్పటికే టీడీపీ అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఈ నేపథ్యంలోని ఏదైతే pawan kalyan పిలుపునిచ్చిన dokka seethamma పేరుతోటి ఈరోజు క్యాంటీన్ ఏర్పాటు చేయటాన్ని ఎట్లా చూస్తారు?
రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అన్నా క్యాంటీన్లు చాలా చోట్ల ఉన్నాయండి, కాదనట్లేదు. కానీ అందరూ అంటే అవసరార్థులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి అన్నా క్యాంటీన్లు అందరి అవసరాలను అందరి ఆకలిని తీర్చలేకపోవచ్చు. అందులో భాగంగానే మా అధ్యక్షులు pawan kalyan గారి యొక్క ఆశయ స్ఫూర్తితోటి ఇక్కడ ప్రకాశం జిల్లా ప్రచార కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి జడా బాలనాగేంద్ర గారు వీరి యొక్క మిత్రుల సహకారంతో ఈ dokka seethamma అన్నదాన శిబిరాన్ని ఒంగోలులో అలాగే మొట్టమొదటిగా ప్రకాశం జిల్లాను ఫస్ట్ స్టార్ట్ చేయడము ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాము. ఇది ఇంకా ఆ దాతల సహకారంతో ఇంక దీన్ని ఇంకా పెంచాలి అని అన్నా క్యాంటీన్లు అలాగే dokka seethamma అన్నదాన శిబిరాలు కూడా ఈక్వల్ గా జిల్లా వ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగించేలాగా చేయాలని చెప్పేసి మేము ఒక ఎజెండాగా తీసుకుని ముందుకెళ్తున్నాము. దానికి మొట్టమొదటిగా బాలనాగేంద్ర గారు మా జిల్లాలో బీజం వేసినందుకు నిజంగానే సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి నన్ను అతిథిగా పిలవడం, అలాగే స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి దామచర్ల జనార్దన్ గారి యొక్క సహాయ సహకారాలు కూడా ఈ కార్యక్రమానికి పూర్తిగా ఉన్నాయి. వారు కూడా కొంతసేపట్లో జాయిన్ అవుతారు. వాళ్ళ చేతుల మీదుగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం చేస్తున్నామండి.
ఏదైతే టీడీపీ జనసేన సమ సమన్వయంతో dokka seethamma క్యాంటీన్ ఏర్పాటు చేశారు, దీని నిర్మాణం ఎలా ఉండబోతుంది?
మాకు ఒంగోలులో ఇదే మొదటి తేవటం, అది మా నా డివిజన్ ఇరవై ఎనిమిదో డివిజన్ తరపు నుంచి జడా బాలనాగేంద్రం గారి ఆధ్వర్యంలో జరగటం చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ ఈ శిబిరాలన్నింటినీ అందరూ సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఏదైతే pawan kalyan పిలుపు మేరకు పిలుపు మేరకు ఆంధ్రలో అన్నపూర్ణగా పేరుగాంచిన dokka seethamma పేరుతోటి అన్న క్యాంటీన్ను ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి ఇటు టీడీపీ జనసేన నేతలు చెప్తున్న పరిస్థితి. మరోవైపు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ dokka seethamma పేరుతోటి క్యాంటీన్లు నిర్వహించేందుకు మాత్రం ఇటు ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్తున్నారు. మరోవైపు టీడీపీ జనసేన నేతల సమన్వయంతో భవిష్యత్తులో కూడా అన్నా క్యాంటీన్లతో పాటు dokka seethamma క్యాంటీన్లు కూడా నిర్వహిస్తామని చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ రామరాజుతో సుధాకర్, inews, Ongole.